Hello all, welcome back to my channel. నేను ఈరోజు టెన్ మినిట్స్లో చేసుకునే డోనట్స్ రెసిపీ చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి ఇవి. బ్రెడ్తో చేశాను. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత టేస్ట్ ఉంటుందని. ఏమాత్రం మనము బేకరీలో తినే వాటికి టేస్ట్ అయితే తగ్గలేదండి. చాలా సింపుల్, నాకు తెలిసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. మనం ముందుగా ఫ్రెష్గా ఉన్న మిల్క్ బ్రెడ్ని తీసుకోవాలండి. తీసుకునేసి ఫోర్ సైడ్ ఎడ్జెస్ మనము కట్ చేసుకోవాలి నీట్గా. బ్రౌన్ కలర్ పార్ట్ అంతా నీట్గా కట్ చేసుకోవాలండి మనము. ఒక బ్రెడ్ స్లైస్కి ఒక డోనట్ అవుతుంది, చిన్న డోనట్. ఒక మనం పెద్దవి కావాలనుకుంటే ఒక రెండు స్లైసెస్ని కలుపుకొని చేసుకోవచ్చండి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకునేసి మనం ఒక బౌల్లో Water తీసుకునేసి బ్రెడ్ని హాఫ్కి కట్ చేసుకునేసి వాటర్లో డిప్ చేయాలండి. ఈ విధంగా డిప్ చేసిన తర్వాత Water అంతా స్క్వీజ్ చేసేసి మనము దాన్ని రెండు చేతుల సహాయంతో మనము రౌండ్గా బాల్ బాల్ లాగా చేసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇంకా అలా ప్రెస్ చేసుకొని మధ్యలో హోల్ చేసుకునేసి మనం ఈ విధంగా మనకు ఎన్ని కావాలంటే అన్ని బ్రెడ్ స్లైసెస్తో ఈ విధంగా చేసుకోవాలి. Water అంతా స్క్వీజ్ చేసామంటే చాలా నీట్గా మనకు షేప్ అనేది ఫామ్ అవుతుందండి. ఈ విధంగా అన్నీ నేను ఒక చేసుకునేసి ఇలా పెట్టుకున్నాను. వెంటనే మనము డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి చేసుకునేటప్పుడే మనం ఒక పక్క Oil అనేది హీట్ చేసి పెట్టుకోవాలి. Oil మరీ హై ఫ్లేమ్లో ఉండకూడదండి, జస్ట్ హీట్ అయ్యింది అనేలాగుంటే సరిపోతుంది. అప్పుడు మనకు లోపల లోపల దాకా క్రిస్పీగా మనకి ఇది ఫ్రై అవుతుంది. లో ఫ్లేమ్లోనే మనము ఫ్రై చేసుకోవాలండి. Oil అయితే అస్సలు అంటే అస్సలు పీల్చదు. మనం బ్రెడ్ బ్రెడ్ అంటే Oil పీలుస్తుందని అనుకుంటాం కదా, నేను కూడా అలాగే అనుకున్నాను ఫస్ట్ రెసిపీ చూసినప్పుడు. ఇన్స్టాగ్రామ్లో మస్తు చాలా వైరల్ అవుతుంది కదా వీడియో ఇది, సో అలా అనుకున్నాను. కానీ అస్సలు అంటే అస్సలు Oil పీల్చలేదండి. మా మాకు మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ మా హస్బెండ్కి అయితే డోనట్స్ ఇలాంటివంతా నచ్చదనమాట కొంచెం, కానీ ఇది తిన్నాక చాలా బాగుంది అని చెప్పాడు. ఫస్ట్ మనం వేసిన వెంటనే కదపకూడదండి. కదిపితే మనం ఆల్రెడీ బ్రెడ్ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చెదిరిపోతుంది. Just one to two minutes అలా వదిలేసినామంటే లో ఫ్లేమ్లో, ఆ తర్వాత మనము చిన్నగా టర్న్ చేసుకోవాలి. చూసారా ఎంత గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయో. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ లేక వచ్చాక మనము ప్లేట్లకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
నెక్స్ట్ మనము dark chocolate, white chocolate melt చేసి పెట్టుకోవాలండి. షుగర్ పౌడర్ మిక్సీకి వేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా మనం డబల్ డబల్ బాయిల్ మెథడ్లో మెల్ట్ చేసుకోవాలి. లేదంటే అవెన్ ఉందంటే అవెన్లో టూ మినిట్స్ మనం హీట్ చేసామంటే మెల్ట్ అయిపోతుందండి. Dairy Milk chocolate plus Milky Bar chocolate మనం వాడుకోవచ్చు. నేనైతే Dark chocolate compound ఉంది కాబట్టి అది యూస్ చేశాను. White chocolate compound, dark chocolate compound ఈ విధంగా మనము డిప్ చేసుకునేసి సర్వ్ చేసుకోవడం అండి. టాపింగ్స్ మన ఇష్టం, ఏవైనా వేసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీనో, జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందండి. ఇంకా ఒకదానికి నేను షుగర్ పౌడర్ స్ప్రింకిల్ చేస్తున్నాను. ప్లెయిన్వి కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. చాక్లెట్ డిప్ చేయకుండా కూడా చాలా బాగున్నాయి. సో ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి ఏ విధంగా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్ట్ రెసి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ లైక్ చేయడం, ఒక వీడియోకి మీరు లైక్ చేయడం ద్వారా నా ఛానల్కి వ్యూస్ అనేవి పెరుగుతాయండి, రీచ్ ఎక్కువ పోతుంది. సో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే ఇంట్లోనే డోనట్స్ రెడీ అండి. Thank you.